ఇంకొంచెం ఇంకా లోతుకు వెళ్ళి ఆయన ఏం చెప్పారంటే, అసలు గాధి మహర్షిలాగా ఎవరు మాయను చూడాలని కానీ, అసలు మాయ ఎక్కడి నుంచి పుట్టుకొస్తోంది అని కానీ ప్రశ్న వేసుకోకూడదు, అలాంటి ప్రయత్నం చేసుకోకూడదు, చాలా నష్టపోతారు అని. చాలా ఫేమస్ డైలాగ్ ఇది. కుతో జాతేయమితితే రామమాస్తు విచారణ ఇమాం కథమహం హన్మి ఏషా తేస్తు విచారణ చెప్పారు. ఈ మాయ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి మొలకెత్తింది, ఎక్కడ పెరిగింది అని చూడొద్దు, చాలా ప్రమాదం అది. ఆ గాది మహర్షి గారు ఏదో కింద మీద పడి తట్టుకున్నాడు కానీ ఇంకోడైతే పిచ్చెత్తిపోయేవాడు, పిచ్చెక్కిపోయి ఉండేది అది. అలా పిచ్చెక్కిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒకే కల గనక ఒక 30 సంవత్సరాల పాటు రోజు వస్తే ఏమవుతుంది అంటే పిచ్చెత్తిపోతుంది. ఆ కలలో ఉన్నవాడిని నేనా, ఇలలో ఉన్నవాడిని నేనా అని తేలదు ఒక పట్టానా. అలాంటిది ఆ పిచ్చెత్తిపోయే సందర్భం నుంచి ఆయన కాపాడుకున్నాడు. అందుకని మాయ జోలికి ఎవరు వెళ్ళకూడదు, మాయను దాటే అందరూ వెళ్ళాలి. ఏమాం కథమం అహం హన్మి, ఈ మాయని ఎలా నేను నాశనం చేయగలను, ఈ మాయని దాటి ఎలా వెళ్ళగలను అనేటువంటి ఆలోచనే చేయాలి. అంతే తప్ప మాయను చూడాలి అని పొరపాటును కూడా ఎవరు అనుకోకూడదు. మాయ తాలూకు పుట్టు పూర్వోత్తరాలను గురించి ఎవరు విచారించుకోకూడదు అని కూడా చెప్పారు. సో మనం ఎక్కడ మొదలుపెట్టాము? ఆత్మ అనుభవం, ఆ అనుభవం కాస్త దృగ్రూపంలో ఉండవలసిన అనుభవం కాస్త దృశ్య స్వరూపంలోకి మారిపోయింది, దృశ్యంతో కలిసిపోయింది. దానికి కారణం సంస్కారాలైతే ఆ సంస్కారాలు ముదిరి సంకల్పాలుగా మారినాయి, సంకల్పాలు ముదిరి మనస్సుగా మారింది. ఆ మనస్సు ఎక్కడ లేని వ్యవహారాలు చేస్తోంది. దాశూర వృత్తాంతంలో మహారాజు గారిలాగా కొత్త కొత్త పట్టణాలని, కొత్త కొత్త నగరాలని నిర్మిస్తోంది, కొత్త పనులు చేస్తోంది, కొత్త సంస్కారాలను తెస్తోంది, తెచ్చి తాను బలపడుతోంది. గూడు మీద గూడు, గూడు మీద గూడులాగా అల్లిక పనులు చేసుకుంటూ పోతోంది. రోజు రోజుకి బలమైపోతోంది. ఆ బలపడేటువంటి ఈ మనస్సుకి లేదా ఈ ప్రొసీజర్ మొత్తానికి మాయ అనేది మూలంగా ఉంది. అంతే కదా తేలింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. మాయే గనక దీనికి మూలమైతే ఆ మాయను గురించి చూడాలనుకున్న వాళ్ళు ఎవరు బాగుపడ్డ దాఖలాలు లేకపోతే ఈ మాయను దాటడం ఎట్లా అనేది ప్రశ్న. మాయను దాటడం ఎట్లా? ఉపశమః గురించి మాట్లాడుకోవట్లేదు, అది రేపు మాట్లాడుకోవాలి కదా. మాయను దాటేందుకు ఛాన్స్ ఎక్కడుంది అంతవరకే మాట్లాడుకుంటున్నాం.
దానికి వశిష్ఠ మహర్షి గారే అక్కడక్కడ సమాధానాలు చెప్పారు. ముఖ్యంగా దాశూర వృత్తాంతంలోనూ ఆ తండ్రి గారు కొడుక్కి చెప్పినప్పుడు కొన్ని మాటలు చెప్పారు. ఏం లేదు, ఈ మాయ సామాన్యంగా తనను దాటి వెళ్ళటాన్ని ఒప్పుకోదు, కానీ తను దాటి వెళ్ళటానికి పెద్దగా అంగీకరించదు. కానీ కొంచెం మొండి పట్టు పట్టి కూర్చుంటే, నేను దాటాల్సిందే అని మొండి పట్టు పట్టు కూర్చుంటే మాత్రం సహాయం చేస్తుంది అని చెప్పారు. వరదలో పడి కొట్టుకుపోతూ ఉంటారు కదా, వరదలో కొట్టుకుపోయేవాడికి నీరు సహకరించదు, తోసేస్తూ ఉంటుంది. కానీ ఎలాగైనా సరే నేను బతకాలి అని అనుకుని మొండిగా ఉన్నవాడికి నీరు దారి చూపిస్తుంది. చాలా ఇంచు బై ఇంచు అలా పక్క పక్కకి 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 జరుగుతూ, కొట్టుకున్న రాళ్ళు కొట్టుకొని, కొట్టుకున్న దొంగలు కొట్టుకొని, ఏమొచ్చినా సరే ఎలాగైనా సరే నేను బతకాలి, నీళ్ళలో పోకూడదు అని అనుకుంటూ పక్కకు వస్తూ ఉండేవాడికి ఆ ప్రవాహం ఒక దారి చూపిస్తుంది, దారి చూపించి ఒడ్డుకు చేరుస్తుంది. అలాగే మాయ కూడా ఒక దారి చూపిస్తుంది, ఒడ్డుకు చేరుస్తుంది. మాయే తనను దాటటానికి ఏర్పాటు చేస్తుంది అని చెప్పారు. సో మాయను దాటే వ్యవహారం కూడా ఈ మాయలోనే ఉండిపోయింది. మొత్తం మాయామయంగానే ఉంది. మాయను మాయే దాటిస్తుంది, మాయ తప్ప వేరే దాటించడానికి వీల్లేదు. మాయను మాయ దాటిస్తుంది అంటే ఉదాహరణ వరకే అది. ఈ మాయ ద్వారానే తత్వజ్ఞానం అనేటువంటి జ్ఞానం జరగాలి, దానికి కావాల్సినటువంటి ఎక్సర్సైజ్ జరగాలి, దానికి ఆలోచనలు, ఇవన్నీ ఈ మాయతోనే జరగాలి, మాయా ప్రభావంతోనే జరగాలి అని చెప్పారు. చెప్పేసరికి మనం కొంచెం మరి 8:20 అయింది కాబట్టి ఇక ప్రశ్నలు వేసుకోకూడదు మనసులో అని అనుకున్నాము. టైం దాటిపోతే ప్రశ్నలు రాకూడదు అనే జనరల్ రూల్ ఉంది కదా, దాని ప్రకారం ప్రశ్నలు వేసుకోకూడదు అనుకున్నాం. కానీ రాముడు కానీ ఏమేం లేనట్టుంది, ఆయన కొన్ని ప్రశ్నలు వేశాడు. ఎక్కడైనా ఉంటుందా ఇది? మాయను దాటటానికి మాయ సహకరించటం అనే కాన్సెప్ట్ను ఒప్పుకోగలమా అంటే దానికి కొన్ని ఉదాహరణలు చెప్పాడు ఆయన. అవిద్యయైవ ఉత్తమయ స్వాత్మనాశోద్యమేచ్ఛయ విద్యా సా ప్రార్థ్యతే రామ సర్వదోషాపహారిణి అని మొదలుపెట్టి 3 శ్లోకాల్లో చెప్పారు. ఈ అవిద్య మాయలో ఉండేటువంటి అనేక ఆశ్చర్యాల్లో, అనేక విచిత్రాలలో ఒక విచిత్రం ఈ మాయను నాశం చేయటానికి, మాయ లేకుండా చేయటానికి లేదా మాయను దాటటానికి ఎవరైనా సరే ఉద్యమం, గట్టి ప్రయత్నం చేస్తే, ఉద్యమేచ్ఛయ గట్టి ప్రయత్నం, పట్టుదలగా మొండిగా కనుక ప్రయత్నం చేస్తే వాళ్ళకి సహకరిస్తుంది. వాళ్ళకి విద్య, తత్వవిద్య అబ్బేటట్టు ఈ మాయే చేస్తుంది. సర్వదోషాపహారిణి, సర్వదోషాలను, మాయాదోషాలను పూర్తిగా తొలగించేసేటువంటి విద్య, తత్వవిద్య అందేటట్లుగా ఈ మాయే ఏర్పాటు చేస్తుంది. ఏర్పాటు చేస్తుంది అంటారేమిటి? దాన్ని ఎలా కుదురుతుంది అనేదే కదా ప్రశ్న. అంటే విను, శామ్యతి హ్యస్త్రమస్త్రేణ మలేన క్షాల్యతే మలః శమం విషం విషేణ ఇతి రిపుణా హన్యతే రిపుః. అలాంటి సందేహాలేం పెట్టుకోనక్కర్లేదు. యుద్ధంలో ఎవరైనా ఒక అస్త్రం ప్రయోగిస్తే ఆ అస్త్రం తాలూకు ప్రభావం తగ్గాలంటే ఏం చేస్తారు? ఇంకొక అస్త్రం వేస్తారు, అంతే కదా. కత్తి ఉంది, కత్తిని ఆపాలంటే ఏం చేస్తారు? ఇంకో కత్తిని కదా అడ్డం పెడతారు. ఎంతకాలం పాటు డాలను పెట్టు కూర్చుంటారు? కత్తిని కత్తితోనే ఆపుతారు కదా. శామ్యతి హ్యస్త్రమస్త్రేణ. ఇంట్లో గిన్నెలు బాగా మసిపట్టిపోయినాయి, ఏం చేస్తారు? తోముతారు. ఎలా, దేంతో తోముతారు? మట్టో ఇంకోటో వేసి తోముతారు. అక్కడ ఉన్నదేంటి? మసి. కొత్తగా వేసింది ఏంటి? ఇంకో మట్టి. ఉన్నది అదే కదా. అదే మట్టితో అదే మలినంతో ఇంకో మలినం పోవట్లేదా? ఆ మట్టిని తీసుకొచ్చి నెత్తిని రాసుకుంటారా? అది కాదు కదా. మొహానికి పూసుకుంటారా? పూసుకోరు కదా. అది మట్టి, ముట్టుకుంటే చేయి కడుక్కుంటారు కదా. అదే మట్టితో మాలిన్యం పోతుందా లేదా? కొన్ని సందర్భాలలో విషం ఎక్కితే విరుగుడుగా ఏమిస్తారు? విషాన్నే ఇస్తారు కదా. విషం విషేణ శమమైతి. ఇవన్నీ కాదు, నీతి శాస్త్రంలోకి వెళ్ళి చూస్తే వాడెవడో శత్రువు దాడి చేస్తున్నాడు, ఏం చేస్తారు? యుద్ధం చేస్తారా? ఊరికినే యుద్ధం ఏం చేయరు. వాడికి ఇంకో శత్రువు ఎక్కడో ఉంటాడు, వాడిని రెచ్చగొడతారు. వాడు నా మీదకి కాదు నీ మీదకి దాడి చేస్తున్నాడు అని రెచ్చగొడతారు. రెచ్చగొడితే ఆ శత్రువు ఈ శత్రువు కలిసి కొట్టుకుంటారు. కొట్టుకుంటే వాళ్ళిద్దరూ కొట్టుకుంటే వీడు హాయిగా ఉంటాడు. శత్రువు శత్రువు కొట్టుకుని వీడికి సుఖం కలిగిస్తారు కదా. ఇలాంటివి ఎన్నో దృష్టాంతాలు ఉన్నాయి. అలాగే ఈ మాయలో కూడా రెండు విభాగాలు ఉన్నాయి అనుకుందాము. ఒక విభాగం ఎప్పుడో కానీ పనిచేయని విభాగం, ఒక విభాగం ఎప్పుడూ పనిచేసేటువంటి విభాగం. ఆ ఒక విభాగం, మొదటి విభాగం, దీన్ని ఎవరు ముట్టుకోరు.